మేడం గారు మీకేమవుతారు?
ఆవిడెవరో నాకు తెలియదండి. రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడుంటే నేనే రక్షించి తీసుకొచ్చాను.
You are great. ఇంతకీ ఆవిడెవరో తెలుసా? వంద కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు, జేకే ఇండస్ట్రీస్ అండ్ ఫైనాన్స్ కంపెనీకి ప్రొపరైటర్. పేరు సుందరీదేవి.
ఎక్స్క్యూజ్ మీ, మేడం గారు స్పృహలోకి వచ్చారు.
యాపిల్ తినండి మేడం. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది. ఇద్దరు
బత్తాయి రసం తీసి నీకిస్తే ఆనందంగా ఉంటది.
మన బావ వచ్చాడు.
ఆ అల్లుడు దా
రాబా రాబావా, నీకు మొహమాటం ఎక్కువ.
రా అల్లుడు.
మేము ముగ్గురుమేనండి మిమ్మల్ని కాపాడింది.
ఆ
నమస్తే అండి,
ఈ మాత్రానికే నమస్కారం ఎందుకండి? మనిషి అన్న తర్వాత ఆ మాత్రం చేయకపోతే ఎలాగా?
యా
యా, పైగా డబ్బున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు సహాయం చేస్తే పుణ్యం పురుషార్థం తగ్గుతుంది కదా.
అంతేగా బావా.
అంతే అంతే.
ఇది నా విజిటింగ్ కార్డ్.
ఓకే
మీరు నన్ను రేపొచ్చి కలవండి.
నాకు కూడా ఒకటి ఇవ్వండి.
అబ్బా, ఇల్లు పెద్దదే, ఖర్చు పెంచొచ్చు.
ఇదిగో మీ ఇద్దరికి ముందే నేను చెప్తున్నా, మేడం గారు డబ్బు ఎంత కావాలని అడిగితే ఫిగర్ నేనే చెప్తా.
అబ్బాయి, సమానంగా పంచుకోవాలి, ముందే చెప్తున్నా.
ఇది చాలా అన్యాయం. అసలు కాపాడింది నేను.
ఓకే, తల్లి బిడ్డ న్యాయం, ఒక ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకో.
అలా అన్నా బాగుంది.
అదిగో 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 అక్కడ కూర్చుంది.
మిమ్మల్ని సేవ్ చేసిన వాళ్ళు వస్తామని ఫోన్ చేశారు madam.
I know I know.
Hello,
రండి రండి, కూర్చోండి.
ఎలా ఉన్నారు మేడం?
బాగున్నారండి?
I'm fine. ఏం తీసుకుంటారు?
ఎంత ఇచ్చినా తీసుకుంటామండి.
Three milk. ఏంటి ఆలోచిస్తున్నారు?
అంటే మీ వారు?
మేడం గారికి ఇంకా పెళ్లి కాలేదు.
అవును, నా మనసుకు నచ్చిన మనిషి ఇంకా కనిపించలేదు. ప్రతి వాళ్ళు నా ఆస్తిని చూస్తారు కానీ నన్ను అర్థం చేసుకునే మనిషి ఇప్పటి వరకు దొరకలేదు.
అంతేలేండి, మీలాంటి అందగత్తికి మొగుడు దొరకటం అంత తేలిక కాదు.
అందులోనూ మేడం గారి మనసు చాలా సున్నితమైంది. చిన్న విషయాన్ని కూడా బాగా అర్థమైపోతారు. కాబోయే మొగుడు కష్టపెట్టకూడదు కదా.
నా దృష్టిలో భార్యాభర్తలంటే సీతారాములు. వాళ్ళకి ఎన్ని కష్టాలొచ్చినా కలిసే ఉన్నారు. అందుకే ఇన్ని తరాలైనా మనకు వాళ్ళు ఆదర్శ దంపతులు.
నా దృష్టిలో భార్య అంటే మగోళ్ళలో సగం. ఆవిడికి తలనొప్పి వస్తే మనం అమృతాంజనం రాసుకోవాలి, ఆవిడికి జ్వరం వస్తే మనం టాబ్లెట్ వేసుకోవాలి, ఆవిడికి ఎక్కడైనా కాలితే మనం బర్ణాలు రాసుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆవిడ గర్భిణీ అయితే మనం ప్రసవించాలి.
నా దృష్టిలో వైఫ్ అంటే వెలకట్లేని వజ్రం అండి. ఆవిడ్ని ఉద్యోగాలని వంటలని కష్టపెట్టకుండా తోడుగా నీడగా గుండెల్లో గుడి కట్టి రోజూ కర్పూర హారతలు ఇవ్వాలండి. అదండి నాకు భార్యపై ఉన్న ఒపీనియన్.
వెరీ గుడ్, చాలా గొప్పగా చెప్పారు. ఈ రోజు నుంచి మీరు నాకు గుడ్ ఫ్రెండ్స్.
చాలా thanks అండి. ఇస్తే వెళ్ళిపోతాం.
అవును, మీ ముగ్గురులో ఎవరికైనా పెళ్ళైందా?
నాకు కాలేదు మేడం.
నాకు కాలేదు మేడం.
వీళ్ళిద్దరికీ కాలేదంటే నాకెలా అవుతుంది? నాకు అవలేదు మేడం.
మీరు నాకు ప్రాణదానం చేసిన వ్యక్తులు. మీ మాటలు నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి. అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను. మీ ముగ్గురులో ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అయితే మా రాంబాబుని పెళ్లి చేసుకోండి మేడం.
మా చంద్రాన్ని చేసుకోండి.
అలా కాదులేండి, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని చేసుకోండి.
ఆహా, చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అండి మీది. మీ ముగ్గురు నాకు చాలా బాగా నచ్చారు. ఒక వారం రోజుల్లో మీలో ఎవరిని పెళ్లి చేసుకునేది డిసైడ్ చేస్తాను.
అర్థమైంది కదా? ఇక నుంచి మీ బిహేవియర్ మీద ఒక కన్నేసి ఉంచుతాను. నాకు నచ్చిన వాళ్ళకి మంచి మార్కులు కూడా వేస్తాను.
ఆగండి అక్కడ. అమ్మమ్మమ్మమ్మమ్మ, ఏమి నటనలు! మీ నటన సినిమా వాళ్ళు చూస్తే మీ ఇద్దరికే ఆస్కారే. ఏంటి నీకు పెళ్ళి అవ్వలేదా? అవును, నువ్వు మాత్రం ఏంటి రీసెంట్ గానే కదా పెళ్ళైంది నీకు.
ఏ నీకు మాత్రం పెళ్ళని పెళ్ళం లేదా? అంత ఆస్తి వదులుకోవడానికి నేను రాంబాబుని అనుకుంటున్నావా?
రేయ్, మీరెన్నెన్ని అనుకుంటారా, నాకేం భయం లేదు. చిట్ట చివరికి సుందరిని పెళ్లి చేసుకునేది నేనే. ఆ శ్రీకన్య కాలనీ కొంటాను, దాని మీద పగ తెచ్చుకుంటాను.
అంటే సుందరి నిన్నే పెళ్లి చేసుకుంటుందని మెంటల్ గా ఫిక్స్ అయిపోయావా?
యా, నా గ్లామర్ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
అంతొద్దమ్మా, ఎందుకంటే ముందు అసలు మన ముగ్గురికి పెళ్ళైందన్న విషయం దొంగల్లాగా ఒకడికి తెలియకుండా ఒకడు సుందరి దగ్గర రివీల్ చేయకూడదు. ఇదిగో ముఖ్యంగా రాంబాబు నీకు చెప్తున్నాను నేను.
ఏంటే నాకు చెప్తావేంటి? ఇది చెప్పచ్చు కదా.
ఒరే నీకు కూడా చెప్తున్నాను నేను.
ఏం చెప్పేది? అందరు రాంబాబులానే ఉంటారేంటి?
ఏ రామావర్గా, ఏ పేరు పెట్టి పిలుస్తావు నువ్వు?
ఆ రాంబాబు ఏమనాలి? ఆ పేరు పెట్టి ఏమనాలి?
ఆగండి
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఏంటి
ఆగండి, ఇలా గొడవలు వస్తాయని మనం మర్యాదగా జెంటిల్మెన్ అగ్రిమెంట్కి రావాలి. ఒట్టేయండి.
ఒట్టు.
ఓకే
ఏంటి ఓకే? సుందరి ముగ్గురులో ఒకళ్ళనే పెళ్లి చేసుకుంటే మిగతా ఇద్దరి పరిస్థితి ఏంటి?
అదా నీ డౌటు.
యా,
ఇలా చేస్తే ఎలా ఉంటుంది?
ఎలా?
సుందరి ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు మిగతా వాళ్ళిద్దరికీ చెరొక కోటి రూపాయలు ఇవ్వాలి. Okay
okay.
Okay okay done.
okay. <laughs> పిచ్చిన బచ్చాలారా, కాపాడింది నేనైతే క్రెడిట్ మీరు కొట్టేసి సుందరికి మొగుడైపోవాలనుకుంటున్నారా? సుందరిని వారం రోజుల్లో పడగొట్టి మీ ఇద్దరికి షాక్ ఇస్తాను.
మీ ఇద్దరిలోకి కుర్రాణ్ణి, ఉత్సాహవంతుణ్ణి. సుందరి నాకు కాకుండా మీకెలా పడుతుందిరా? నా లేటెస్ట్ తెలివితేటలతో ఆ సుందరిని లూప్ లైన్లోకి లాగి ఆమె ఆస్తికి వారసుణ్ణి కాకపోతే నా పేరు చంద్రం కాదురా.
హైట్ తక్కువ ఏజ్ ఎక్కువ అనుకుంటున్నారేమో. అసలు ఈ పర్సనాలిటీ అంటేనే అమ్మాయిలు పెళ్లి చేస్తారా? జుట్టు ఊడిందని తక్కువ అంచనా వేస్తున్నారేమో.
ఎప్పుడు అలా అనుకోవద్దు. సుందరిని పెళ్లి చేసుకుంటాను, ఆ కాలనీకి ఓనర్ అవుతా. ఛాలెంజ్.
ఆల్ the best మావా, ఆల్ the best Chandu. మీరు కూడా రిలాక్స్.
Nitin the youth. వచ్చేసింది వచ్చేసింది. వెళ్ళిపోయింది ఏంటి? ఎక్కడికి వెళ్ళింది అబ్బా? ఇదేటిది ఇంత దగ్గరగా వచ్చేసింది ఏంటి? శ్రీకన్యేనా? ఆ శ్రీకన్యే నా ఇంటికొచ్చి నా పక్కనే నిలబడినట్టుగా ఉంది.
అవునరా, నీ ఎదురుగానే ఉన్నాను.
ఆ అమ్మా,
ఏంట్రా ఏం చేస్తున్నావురా?
అదే అదే
సిగ్గులేదురా ముసలి వెధవా.
నేనే ముసలి కాదు, నితిన్ the youth.
అసలు ఎన్నాళ్ల నుంచి చేస్తున్నావురా ఈ వెధవ పని?
అది కాదు కన్యా, నీకేమో నీ మొగుడు లేడు, నాకేమో నా పెళ్ళం మరొకటి లేచిపోయింది, ఇద్దరికి లాంగ్ గ్యాప్ వచ్చేసింది కదా, కాబట్టి
కాబట్టి నన్నుంచుకుంటావా? పోనీ పెంచుకుంటావా? ఫ్యాన్ని ఐదులో పెట్టి దాని కింద నిలబెడితే గిరగిరా తిరిగి బోర్ల పడతావు. నీకు నేను కావాలరా?
ఏం ఫ్యాన్ ఐదులో కాకుండా ఒకటిలో పెట్టచ్చు కదా.
ఏచీ నర్మయ్, రేపో మాప పోయేవాడవని వదిలేస్తున్నాను, లేకపోతే నిన్ను.
అంత భాగ్యమా? అలా కానీ నీ చేతిలో చచ్చిపోయినా పర్వాలేదు. Nitin the youth.
కన్యా, శ్రీ కన్యా, అలా చూస్తావేంటి? ఇలా రా, నేనే వస్తాను. నీకు నేను అద్దెంత ఇవ్వాలి?
ఐదు నెలలు మొత్తం పన్నెండు వేల ఐదు వందలు.
ఈ కాలనీ ఎంత కమ్ముతావు?
ఎందుకు
ఎందుక కొనటానికి?
అంత డబ్బుందా?
ఎంత కావాలో చెప్పు నీకు. పది లక్షల, పాతిక లక్షల, కోటి రూపాయల? సింగిల్ పేమెంటా, డబుల్ పేమెంటా, చెక్కా, క్యాషా?
అంతొద్దులే, ఒక ఐదు వేల రూపాయలు ఇవ్వు, ఈ కాల్ నీ పేరు మీద రాసేస్తా.
నేను నీకు ఎలా కనపడుతున్నాను? పరమ బేవర్స్ గళ్ళ కనపడుతున్నానా? పరమ బుడింగ్ గళ్ళ కనపడుతున్నానా? నా కెపాసిటీకి రామోజీ ఫిల్మ్ సిటీ కొనగలను, హైటెక్ సిటీ కొనగలను. కానీ శ్రీకన్యా కాలనీ ఎందుకు కొనాలనుకుంటున్నానో తెలుసా? పగ, ప్రతీకారం, ద్వేషం. శ్రీకన్యా కాలనీ బోర్డు కొట్టేసి రాంబాబు కాలనీ బోర్డు పెట్టాలి, అదే నా ఆశయం.
ఏమండి, బాబుకి ఫీజు కట్టాలండి.
ముందు ఆ పంచుడు.
ఇప్పుడే చెప్పాలి నువ్వు ఫీజు గురించి.
బాబుకి స్కూల్ ఫీజు కడదామని.
స్కూలు ఫీజు అంటే స్కూలే కట్టిస్తా.
అంటే మేస్త్రి ఉద్యోగం చేస్తున్నారా?
చిలిపి నువ్వు మేస్త్రి ఉద్యోగం కాదే, ఒక్క వారం ఆగు, కోట్ల రూపాయలకి సోలో ఓనర్ అవుతానే. సావిత్రి, మెళ్ళో ఒక్క తాళి పొట్టే ఉందంటే నీకు?
మరి నాలుగు ఐదు కట్టించుకుంటే బాగుంటది కదండి.
జోకులేస్తా జోకులేస్తావే నువ్వు. సావిత్రి, నిన్ను పెళ్లి చేసుకుని ఇన్ని సంవత్సరాలైనా నిన్ను సుఖపెట్టలేకపోయానే. మెళ్ళో ఒక్క తాళిబొట్టుతోనే వదిలేశాను. నల్లపూసలు గొలుసు లేదు, చేతికి గాజులు లేవు, నడుముకు వడ్డాణం లేదు, ఒక్క చంద్రహారం కూడా లేదే. చి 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 చి. వారం రోజులాగు, వారం రోజుల్లో చందన బ్రదర్స్ నుంచి మొత్తం చీరలు తెచ్చేస్తాను. ఒళ్ళంతా జ్యువెలరీ నింపేసి నిన్ను లక్ష్మీదేవిలా కళకళలాడేట్ చేస్తానే.
అమ్మా, డాడీకి పిచ్చెక్కిందేమో, అందుకనే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
తప్పు నానా, డాడీకి పిచ్చెక్కినా ఎక్కింది అని అనకూడదు, డాడీ కదా.
<laughs> రేయ్, మీరెన్నెన్న అనుకుంటారా, నాకేంట్రా భయం? ఒక్క వారం రోజులు ఆగురా, నీ బాబు రాంబాబు అంటే ఏంటో చూపిస్తాను. నువ్వు స్కూల్కి వెళ్ళు, వెళ్ళు స్కూల్కి. నువ్వు పద, లోపల పద.
కూర్చో.
ఎందుకండి?
కూర్చో పల్లవి. దీంట్లో కాళ్ళు పెట్టు.
ఏంటండి ఇది?
ప్లీజ్.
ఏమండి, మీరెందుకండి నా కాళ్ళు పట్టుకుంటారు? మీరేం తప్పు చేశారని?
నేను చాలా తప్పులు చేశాను పల్లవి, నిన్నెంతో కష్టపెట్టాను.
వద్దండి. సారీ చెప్తే సరిపోతుంది కదండి. ఈ నీళ్లతో
నీళ్లు కాదు, బిస్లరీ వాటర్. నీకోసం రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చారు. నీ కాళ్ళు కడిగితే నా పాపాలన్నీ పోతాయి పల్లవి.
నెత్తి మీద చల్లుకోవడం ఏంటండి?
నువ్వు నా అదృష్ట దేవతవి. ఆ రోజు నువ్వు మన పెళ్లి ఒప్పుకొని ఉండకపోతే ఈ రోజు ఇంత సడన్గా ఇంత అదృష్టం నాకు పబులు గమలా అంటుకునేది కాదు.
Thanks అండి, మళ్ళీ మీరు చేంజ్ అయ్యారు. అదే పదివేలు.
పదివేలు కాదు, లక్షలు, కోట్లు. అంత చేంజ్ వస్తుందని తెలిస్తే ఎవడైనా చేంజ్ అవ్వాల్సిందే పల్లు.
మీరిలా తోడుగా ఉంటే నా ప్రాణమైనా ఇస్తానండి.
అంత మాటనకు పల్లవి. నేను అడిగినప్పుడు ఒక చిన్న కోరిక కాదనకూడదు.
టాటాడాయ్.
ఏంటిది?
ఒక దాంతో పళ్ళు తళతళ, రెండో దాంతో ఒళ్ళు మిలమిల.
ఏంటి ఇవాళ సోపేస్తున్నారు?
అంటే భార్యకి భర్త సేవలు చేయడం సోపేయడమా? నీకు చాలా ఇష్టమని వేడి నీళ్లు కాచి బాత్రూంలో పెట్టాను, స్నానం చేసిరా.
హా? ఇదేంటండి?
ఊపే ఉప్మా పెసరట్టు.
అంటే అయితే తీపి తినిపించండి.
అదేంటి? ఓహో తప్పకుండా. చూడు డార్లింగ్, నువ్విలా టీవీగా టిఫిన్ తిని టీవీ ముందు కూర్చుని ఈ టీవీలో చెత్తా చెదారం అనే డైలీ, జెమినీలో నీ అంతు చూస్తా అనే వీక్లీ చూస్తూ ఉండు. ఈలోగా నువ్వు విడిచిన బట్టలన్నీ ఉతికేసి మధ్యాహ్నం నీకు కావలసిన వంట రెడీ చేస్తా.
అయ్యో, మీకెందుకండి అంత శ్రమ?
ఇంతకాలం నువ్వు నా కోసం పడింది శ్రమ కాదా? ఇంకా జీవితంలో ఎంతకాలం శ్రమ పడతావు శైలు? చాలు శైలు, చాలు. ఇకనైనా నీ సేవలో నన్ను తరించని, ధనలక్ష్మి నన్ను వరించని.
ఏమండి, మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు గాల్లో తేలిపోతున్నట్టుందండి.
ఓన్లీ ఒక ఫ్లైట్ టికెట్ ఫ్రీగా వచ్చినట్టు. I'm so lucky. ఇక జీవితాంతం నీ కోసం సర్వ్ చేస్తూనే ఉంటాను.
లేదండి, నేనే మీకు సర్వ్ చేస్తాను.
లేదు, నేనే సర్వ్ చేస్తాను.
నేనే చేస్తాను.
లేదు, నేనే చేస్తాను. అవసరమైతే సంతకం అడుగుతాను, పెట్టి.
సరే, సంతకమా? ఎందుకు?
అంటే అదే ప్రేమతో సంతకం, ఆటోగ్రాఫ్.
చిలిపి.
<laughs> Thank you.
డైవర్స్ పేపర్ మీద నువ్వు ఆ సంతకం పెడితే కోట్ల ఆస్తితో సుందరి నా సొంతం అవుతుంది.